బండి తీసుకొని రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఇంటికి తిరిగి క్షేమంగా వెళ్తామా లేకపోతే శవమై వెళ్తామా అనేటువంటి పరిస్థితి అర్థం కావట్లేదు. నిన్న గుంటూరులో ఉన్నటువంటి పొన్నూరు రోడ్డులో కొంతమంది నిర్లక్ష్యం మూలంగా, చెత్త డ్రైవింగ్ మూలంగా ఒక నిండు ప్రాణం అన్నది బలైపోయింది. తొమ్మిదవ తరగతి చదివేటువంటి ఒక చిన్న పిల్లవాడు చనిపోవటం జరిగింది. పొన్నూరు రోడ్డు చాలా రద్దీగా ఉంటుంది, వచ్చే పోయే బళ్ళకి ఖాళీయే ఉండదు. అటువంటి బిజీ రోడ్డు మీద కొంతమంది నిర్లక్ష్యం, అందులో ఒక మున్సిపాలిటీ వర్కర్ రోడ్డు కడ్డంగా చెత్తబండి పెట్టి ఎక్కడికో వెళ్ళింది. ఆ చెత్తబండి ముందు ఒక మహిళ బండి మీద కూర్చొని తమాషా చూస్తుంది. ఒక బుద్ధి లేని ఆటో డ్రైవర్ రాంగ్ రూట్ లో మెల్లిగా వస్తూ ఉన్నాడు. ఆ తొమ్మిదేళ్ల పిల్లవాడికి బండి ఎవరిచ్చారు? తల్లిదండ్రులకి తెలిసి తీసుకొని వచ్చాడా తెలియకుండా తీసుకొచ్చాడో తెలియదులే, కానీ ఆ రాంగ్ రూట్ లో వచ్చేటువంటి ఆటోని తప్పించుకునే ప్రయత్నంలో సైడ్ తీసుకున్నాడు. బండి స్కిడ్ అయింది, కింద పడిపోయాడు. వెంటనే లారీ అన్నది తన బాడీ మీద నుండి వెళ్ళటం, తను చనిపోవటం జరిగింది. దీనికి కారణం ఎవరు ఆలోచించండి. నడి రోడ్డులో చెత్త బండి పెట్టి ఎక్కడో కబుర్లాడటానికి వెళ్ళినటువంటి మున్సిపాలిటీ వర్కర్దా, లేదు ఆ చెత్త బండి ముందు తన బండిని పెట్టి తమాషా చూస్తున్నటువంటి ఆ మహిళదా, రాంగ్ రూట్ లో వెళ్ళకూడదు అనేటువంటి కనీస అవగాహన లేకుండా ఆటో నడుపుతూ ఉన్నటువంటి ఆ ఆటో డ్రైవర్దా, లేకపోతే ఒక తొమ్మిదో తరగతి చదివేటువంటి ఒక చిన్న పిల్లవాడికి బండి ఇవ్వకూడదు అనేటువంటి స్పృహ లేనటువంటి తల్లిదండ్రులదా? ఎవరిది తప్పు? తప్పు ఎవరిదైనాది కానీ ప్రాణం అన్నది పోయింది. కొంతమంది ఆటో డ్రైవర్లు ఎంత చెత్త డ్రైవింగ్ చేస్తున్నారంటే ఒక ఆటో డ్రైవర్ గా నాకే పరమ చిరాకేస్తుంది. సడన్ గా బ్రేకులు వేసేయటం, రోడ్డు మీద ఎవరన్నా చెయ్యెత్తంగా సడన్ గా టర్నింగ్ తిప్పేయటం, ర్యాష్ డ్రైవింగ్ చేయటం, రాంగ్ రూట్లో వెళ్ళిపోవటం, ఎందుకు ఇలా? ఇప్పుడు ఆ ప్రాణం పోయింది, జైలు పాలు అవ్వటమే కదా. కనీస జ్ఞానం లేదా? చాలా మంది ఆటో ఎక్కేటువంటి ప్యాసింజర్స్ యూటర్న్ తీసుకుంటుంటే ఎందుకయ్యా యూటర్న్, ఇటు నుంచి పోని అని చెప్పి రాంగ్ రూట్ లో పోవటానికి సలహాలు ఇస్తూ ఉంటారు చాలా మంది ప్యాసింజర్స్. ఎందుకు ఆలోచించండి. చిన్నపిల్లలకి బల్లి ఇవ్వటం ఏమిటి? లైసెన్స్ లేనటువంటి వాళ్ళకి బల్లి ఇవ్వటం ఏమిటి? ఆటో డ్రైవర్ల మీద, అదే విధంగా లైసెన్స్ లేకుండా బండి నడిపేటువంటి వాళ్ళ మీద, అదే విధంగా చిన్న పిల్లలకి బండి ఇచ్చేటువంటి తల్లిదండ్రుల మీద తప్పకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలి. రోడ్డు ఏదో మన బాబుగాడి సొమ్ము అయినట్టు రోడ్డు కడ్డంగా బండ్లు పెట్టేయటం, రోడ్డు కడ్డంగా కబుర్లాడుకోవటం, రోడ్డు మీద పెట్టేసి అటొక బైకోడు ఇటొక బైకోడు వెళ్తూ వెళ్తూ ముచ్చట్లాడుకుంటాడు. అరే మీకు అంత దోలగా ఉంటే బండి సైడ్ లో ఆపి ఉదయం నుంచి సాయంత్రం దాకా ముచ్చట్లాడుకోండి, బండి సైడ్ లో పెట్టి ఫోన్ నొక్కోండి, బండి సైడ్ లో పెట్టి కబుర్లాడుకోండి. ఇవన్నీ చేయకుండా నడి రోడ్డు మీద ఇదంతా చేస్తూ అనవసరంగా అమాయకుల ప్రాణాలు బలితీస్తున్నారు కదరా బాబు, ఆలోచించండి. ఇలా ఎవరైనా రాంగ్ రూట్ లో వస్తుంటే తప్పకుండా వాళ్ళని ప్రశ్నించండి, కాలర్ పట్టుకొని అడగండి, వాడి బండి నెంబర్ ఫోటో తీయండి, పోలీసులకి అప్పగించండి. అప్పుడే ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది.